ఇప్పుడు సభాధ్యక్షులు bikki krishna గారు తమ కవిత్వాన్ని వినిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. సుప్రసిద్ధ కవులు, కవిరాజుల్లో ఇప్పుడు చివరి అంశము అసలైన కవిరాజు గారు కళారత్న గారు వినిపిస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ కవితా దినోత్సవం కాబట్టి ఈరోజు అందరూ కవిత్వం వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు కవిత్వం మనం రాయాలి, ఎందుకు కవుల యొక్క అవసరం ఏమిటి అనే దానిపైన ఒక కవిత ఉంది నా దగ్గర. కవిత పేరు అక్షరాల నీడలు. అచ్చులో నాలుగు అక్షరాలను చూసుకొని ముచ్చటపడే జీవితాలు మావి. పచ్చ నోట్ల గడ్డి తింటూ పాపం కట్టిన మేడల నీడల్లో నివసిస్తూ అధికారపు మత్తులో తూగుతూ అబద్ధాల వీధుల్లో ఊరేగుతూ బతికేస్తున్న వికృత జీవులు మీరు. మీలో నీతి నేతి బీరాని తెలిసే ప్రజలను చైతన్యవంతం చేయడానికి నిరంతరం మా కళాలకు పదును పెడుతూనే ఉంటాం. అవినీతి అరణ్యాలలో సంచరిస్తున్న మానవ మృగాలను అక్షరాలు వేటాడుతూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి. చరిత్రను మీరు రక్తపు మరకలమయం చేస్తే మేము అక్షరాలతో శుభ్రం చేస్తాం. మీ కోటలను, పేటలను, అధికార పీఠాలను కూల్చి పాటల తూటాలు మావి, కవితల గుణపాలు మావి, ప్రశ్నించే గొంతులు మావి. మా హృదయాలు దయా సముద్రాలు, మా నయనాలు నిత్యం ప్రజల కోసం నాలుగు కన్నీటి చుక్కలను దానం చేసి నీలి సరోవరాలు. మా పెదవులు రేపటి ఉజ్వల భవితను యువతకు వాగ్దానం చేసి ఎర్ర మందారాలు. అదిగో అటు చూడండి, పిడికిళ్ళు బిగించి లేస్తున్న నిరుపేదల హస్తాలే ఈ దేశపు నిజమైన జెండాలు. కోట్లాది ప్రజా పక్షులను నిర్దయగా ఊరేసి చంపుతున్న వేటగాళ్ళు మీరు. జీవశ్చవాలపై చైతన్యపు పూలు జల్లి శ్మశానాలను ప్రజాయుద్ధరణ క్షేత్రాలుగా మార్చాలని ఆజీవాంతం కాలం కరవాలంపై కవాతు చేస్తున్న బతుకులు మావి. అందుకే మేం కవులయ్యాం, రచయితలయ్యాం, కళాకారులయ్యాం, పాత్రికేయులయ్యాం, మేధావులమయ్యాం. మీరు మాత్రం ఇంకా మధ్యయుగాల సంస్కృతిని మళ్ళీ మళ్ళీ పునరావృతం చేస్తూ ప్రజాస్వామ్యం ముసుగులో దోపిడీ దౌర్జన్యాలే లక్ష్యంగా జీవిస్తున్నారు.
ఓట్ల ఋతువుల్లో మాత్రమే ప్రజలు మీ కళ్లకు మనుషుల్లా కనిపిస్తారు. అయినా అక్షరాలు నీడల్లా మిమ్ము వెంటాడుతూనే ఉంటాయి, వెంటాడుతూనే ఉంటాయి అన్న వాస్తవాన్ని మరచిపోకండి. ఇది కవుల గురించి వాగ్దానం చేసి రాసినటువంటి కవిత. తర్వాత అక్షరాల యుద్ధం కవిత్వం. ఇది ప్రపంచ కవిత దినోత్సవం కాబట్టి కవిత్వం అంటే ఏమిటి అనే దాన్ని కవిత్వంలో రాశారు. అక్షరాల యుద్ధం కవిత్వం. నేను కళ్ళు మూస్తే కవిత్వం కలల జలపాతంలా గుండె నుండి పొంగుకొస్తుంది. నేను కళ్ళు తెరిస్తే కనురెప్పల లోయల నుండి లోకపుటన్యాయాల దృశ్యాల ఉప్పెనలు ఎగసిపడతాయి. ఏ పదచిత్రం పట్టుకున్నా పాత కంపే. మంచితనం చొక్కా వేసుకుని నడిచే ప్రతి వాడి పాదాల కింద ముళ్ళ కంపే. కన్నీళ్లతో కవిత్వాన్ని శుభ్రం చేసే కవులేరి? అప్పుడే కలువల్లా విచ్చుకున్న పసికూనల కళ్ళల్లో కూలుతున్న భావి స్వప్న సౌధాలను కవితా శిల్పాలుగా చెక్కే అక్షర శిల్పులేరి? గోడలకు చెవులిచ్చిన కవిత్వం ఇప్పుడు సమాజపు చప్పుడు వినడం మానేసిందా? చెట్లకు చేతులిచ్చిన కవిత్వం ఇప్పుడు చచ్చుబడిపోయిందా? ఉద్యమాలకు ఊపిరులూదిన కవిత్వం ఇప్పుడు ప్రభువులకు ఊడిగం చేస్తోందా? ఒకడికి తల వంచని సముద్రం లాంటి కవిత్వం ఇప్పుడు వంగిన అలల పడగతో తలదించుకుంటోంది. విలువలు విరిగిపడిన కొండ చర్యల కింద న్యాయం గుడ్డిపిల్ల నలిగి మూలుగుతోంది. మూడు కాళ్ల అధర్మం మాటేమో కానీ నాలుగో కాలు కూడా అవిటిదైపోయింది. గురివిందలు నీతులు వల్లిస్తుంటే వారికి విద్య నేర్పిన గురువులు నోరెళ్ళబెడుతున్నారు. మా కొలకలూరి ఇనాక్ సార్లు అంటాడు, గురువిందలు నీతులు వల్లిస్తుంటే వారికి విద్య నేర్పిన గురువులు నోరెళ్ళబెడుతున్నారు. కషాయులు బసవ పురాణాలు వల్లిస్తుంటే ప్రజల గోమాతలు కళ్ళు మూసుకుని మంచి చెడులను నెమరు వేసుకుంటున్నాయి. ఇప్పుడు పుట్టాలి అసలైన కవిత్వం, నిప్పులు చెరిగే నిజాల ఇజాల కవిత్వం. ఒకడికి సలాం చేసేది కవిత్వం కాదు, ఒకడికి గులామయ్యేవాడు కవి కాడు. ఎవడి కవిత్వం వాడు రాసుకోవాల్సిందే, ఎవడి బతుకు చిత్రం వాడు గీసుకోవాల్సిందే, ఎవడి తలరాతను వాడు మార్చుకోవాల్సిందే. కవిత్వం పూల బాట కాదు, అది నిప్పులపై నడక.
కవి కాలం గూటిలో నిద్రపోయే పిచ్చుక కాదు. కవి గుండె నిరంతరం రగిలే నిప్పు కణిక. కవిత్వం నివురు గప్పిన నిజాల ఇజాల అగ్నితునక. కవి ఆశ శ్వాస, మనసు భాష, సమాజపు గుండె ఘోష కవిత్వమే సుమా. ఆకాశం విరిగి పడిన శబ్దం, భూమి బద్దలైన నిశ్శబ్దం, వినిపించని కనిపించని అంతర్యుద్ధమే కవిత్వం. ఆంక్షలకు లొంగని అక్షరాల యుద్ధమే కవిత్వం. ఆంక్షలకు లొంగని అక్షరాల యుద్ధమే కవిత్వం. అక్షరాల యుద్ధమే కవిత్వం. నమస్తే.